Hi, A D H D, attention deficit hyper activity disorder. ఈ మధ్యకాలంలో తరచుగా ఈ పదాన్ని మనం వింటూ ఉన్నాం. Attention deficit hyper activity disorder అంటే కుదురు స్వభావం లేకపోవటం, ఏ పని పట్ల దృష్టిని కేంద్రీకరించకుండా హడావుడి పడిపోవటం. ఎక్కువగా పిల్లల్లో ఉండేటువంటి ఒక రుగ్మత. ముఖ్యాతి ముఖ్యంగా మగపిల్లల్లో ఎక్కువగా ఈ రుగ్మతని మనం గమనించవచ్చు. చాలామంది తల్లిదండ్రులు ఈ ADHD అనగానే కంగారు పడుతుంటారు, భయపడి ఆందోళన చెందుతూ ఉంటారు. మన పిల్లల భవిష్యత్ ఏమైపోతుందా, వీళ్ళు ఎదగలరా లేదా, సమాజంలో మనం అనుకున్న స్థాయిలో ఉన్నతంగా ఉజ్వలంగా జీవించగలరా అని. కానీ ప్రధానంగా ఇక్కడ ప్రతి తల్లిదండ్రి ఒక భరోసాని మనసులో నింపుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఈ ADHD అనేది ఒక రుగ్మత మాత్రమే, ఇది రోగం కాదు, ఇది మానసికమైనటువంటి వైకల్యం అంతకంటే కాదు. ఇది ప్రధానంగా గమనించాలి. కానీ కొందరు తల్లిదండ్రులు ఏం చేస్తారు అని అంటే, ఈ ఏడిహెచ్డికి సంబంధించినటువంటి ఐడెంటిఫికేషన్ జరిగిన తర్వాత డాక్టర్ల చుట్టూ ప్రదక్షిణాలు చేయటం, అదే సందర్భంలో కొందరు మందులు కూడా వాడేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇంకొందరైతే గాలి ధూళి సోకిందనేటువంటి నమ్మకంతో ఆ దిశగా కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ప్రధానంగా ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ADHD అనేది ఒక మనోవైకల్యం కాదు, ఒక చిన్న రుగ్మత మాత్రమే. ఆ రుగ్మతని మనం అధిగమించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మనం అనుకున్న స్థాయిలో పిల్లలు ఎదగటమే కాకుండా సమాజంలో ఉన్నతంగా ఉజ్వలంగా వాళ్ళు వెలుగొందేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. మరి ఈ ఏడిహెచ్డిలో ఈ నిలకడలేనితనం, ఏ పని పట్ల దృష్టిని కేంద్రీకరించకపోవటం అనేది ఈ మధ్య కొత్తగా వచ్చిందా? ఇదేదైనా కొత్తగా వచ్చినటువంటి ఇబ్బందులా అని అంటే కానే కాదు. గతంలో కూడా పేరు ఇది కాని కానప్పటికీ కూడా ఈ తాలూకా పోకడలు బలంగా ఆ రోజులు అంటే దశాబ్దాల క్రితం కూడా ఉండేవి. ముఖ్యంగా మగపిల్లల్లో హడావుడి హడావుడిగా పనిచేయటం, ఏ పని పట్ల కుదురుగా ఉండలేకపోవటం, నిలకడ లేనటువంటి స్వభావాలు, ఇల్లు పీకి పందిరేయటం ఆనాటి తల్లిదండ్రుల్లో ఆందోళన కలిగించడమే కాదు, కొంతమంది తల్లిదండ్రులు అయితే తలలు పట్టుకుండేవాళ్ళు, ఏమిరా నాయనా, ఏమి కర్మరా నీకు ఇది, చెప్పిన మాట వినమేరా, నువ్వు ఎట్లా ఎదుగుతావురా, ఎట్లా పెరుగుతావురా అనని వాళ్ళకు వాళ్ళు మనోవేదన చెందటమే కాకుండా తమకు సంబంధించినటువంటి బంధువులతోనూ స్నేహితులతో కూడా తమ యొక్క బాధను వ్యక్తపరుచుకుంటూ ఉండేవాళ్ళు. కానీ కాలక్రమేణా వాళ్ళ యొక్క మానసిక పరిపక్వత పెరుగుతున్నటువంటి దశలో వాళ్ళ యొక్క ఎదుగుదల కూడా చాలా ఉజ్వలంగా ఉన్నతంగా ఉండి సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని కూడా పొందారనేది ప్రతి తల్లిదండ్రి గమనించాలి, ముఖ్యంగా ఈనాటి తల్లిదండ్రులు. అందుకని ADHD అనేది అదేమి పెద్ద రుగ్మత కిందో అదో మానసిక వైకల్యం కిందో ప్రతి తల్లిదండ్రులు భావించాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. ADHD అనేది రుగ్మత తల్లిదండ్రుల చేతుల్లోనే ముఖ్యంగా దాని తాలూకా రెమెడీస్ అంటే దాని తాలూకా ప్రయోగాలు ప్రయత్నాలు ఉన్నాయి. అవి ఎలా చేయాలో కూడా మనం గమనించవచ్చు. ముఖ్యంగా ఈ ADHD అనగానే ఇది ఏమిటండి, ఇది ఏదైనా జబ్బా, దీనికి మూల కారణం ఏమిటండి అని అంటే మూల కారణాలు ఇంతవరకు ఎవరు కనుక్కోలేదండి, అన్నోన్. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని రీసెర్చ్లు చేయటం ద్వారా కొన్ని కొన్ని విషయాలు గమనించగలిగారు. అనువంశిక లక్షణాలు గతంలో కుటుంబాల్లో ఎవరికైనా సరే ఇటువంటి హడావుడి ప్రవర్తన కనుక కలిగి ఉన్నట్లయితే ఆ తాలూకా నెక్స్ట్ జనరేషన్ మీద పడే అవకాశాలు ఉంటాయని. రెండోది, తల్లిదండ్రుల్లో ఎవరికైనా సరే దుర్వ్యసనాలు ఉన్నప్పుడు అంటే ఈ స్మోకింగ్ కానీ ఆల్కహాల్ ఉన్నప్పుడు దాని ప్రభావం గర్భ శిశువుల మీద పడుతుందని, అదే సందర్భంలో గర్భ శిశువులుగా ఉన్న వాళ్ళలో కూడా ఆల్కహాల్ కానీ స్మోకింగ్ ఇలాంటి పదార్థాలు తీసుకునేటువంటి అలవాటు ఉన్న వాళ్ళకి ఆ తాలూకా ప్రభావాలు ఖచ్చితంగా గర్భ శిశువు మీద పడతాయనేటువంటి కొన్ని అంచనాలు కూడా బయటకు వచ్చాయి. ఇంకొక విషయాన్ని కనుక మూడోది మనం గమనించినట్టయితే ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్కి సంబంధించిన స్ట్రెస్, వాతావరణ కాలుష్యాలకు సంబంధించినటువంటి ఇబ్బందుల వల్ల కూడా గర్భ శిశువుల్లో అనేక అనేకమైనటువంటి మార్పులు, ఆ తాలూకా మార్పులు ADHD కూడా ఒకటిగా చెప్తూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే మొబైల్స్, విపరీతంగా మొబైల్స్ యూజ్ చేయటం వలన దాని తాలూకా రేడియేషన్ దేని మీద రిఫ్లెక్ట్ అవుతుందండి, మైండ్కి సంబంధించిన న్యూరో ట్రాన్స్మిటర్ యొక్క సమతుల్యతను దెబ్బతీసే విధంగా, ముఖ్యంగా గర్భ శిశువులు ని మోసేటువంటి తల్లులు ఈ మొబైల్స్కి సంబంధించినటువంటి విషయాల్లో అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది అనేది ఒక విషయం. ఇవి ప్రధానంగా ప్రతి తల్లిదండ్రి కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ADHDకి సంబంధించినటువంటి పిల్లల్ని మనం ఏ వయసులో గమనించవచ్చు అంటే ముఖ్యంగా రెండు నుంచి ఐదు సంవత్సరాల లోపలే వీళ్ళ తాలూకా ప్రవర్తనని మనం గమనించినట్టయితే ఆ ప్రవర్తనకి తగ్గట్టుగా మనం చక్కటి ప్రయత్నాలు కనుక చేసినట్లయితే వాళ్ళలో మెరుగైనటువంటి ఫలితాలు సాధించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ ప్రతి ప్రతి ఒక్కరు గమనించాల్సింది ఏంటంటే ఈ ADHDకి సంబంధించినటువంటి పిల్లలు కమాండింగ్ అంటే ఒక ఫోర్స్ఫుల్ కమాండ్ కానీ డైరెక్షన్ కానీ యాక్సెప్ట్ చేయరు. వాళ్ళకి మనం ఏదైనా ఒక పని చెప్పినా లేకపోతే ఏదైనా ఒక డైరెక్ట్గా మనం విషయాన్ని వాళ్ళకి విశదీకరించినా ఎలా చెప్పాలి, కన్విన్సింగ్ ధోరణిలో ఉండాలి. చక్కగా మనం చెప్పగలగాలి. కన్విన్స్ చేస్తూ చెప్పగలిగితే వాళ్ళు ఖచ్చితంగా ఆ పనిని చేయడమే కాకుండా ఆ విధమైనటువంటి క్రమశిక్షణతో అదే పని రెండోసారి చెప్పినా కూడా చేసేటువంటి అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళకి కావాల్సింది అంటే ఒక కుషన్ ఎఫెక్ట్ కావాలి. అంతేగాని విసిగిస్తున్నాడని రెండు దెబ్బలు కొట్టడం, తిట్టిపోయటం ఇట్లాంటివి చేస్తే వాళ్ళ మనసులు గాయపడటమే కాకుండా వాళ్ళు ఆ రుగ్మత నుంచి బయటపడటానికి ఎంతో సమయం పడుతుంది. అలా కాకుండా తల్లిదండ్రి మొదట్లో నా కుషన్ ఎఫెక్ట్లో కనుక వాళ్ళు కొన్ని కొన్ని డైరెక్షన్స్ కానీ లేకపోతే కొన్ని కొన్ని టాస్క్స్ కానీ ఇచ్చినట్లయితే ఖచ్చితంగా వాళ్ళది చేయటమే కాకుండా అదే క్రమశిక్షణతో తిరిగి తిరిగి ఆ పనులను జాగ్రత్తగా చేయగలరు. ఉదాహరణకి ఒక కప్పు ఒక గ్లాసు ఇచ్చారు, సింక్ దగ్గర పెట్టమన్నాం, లేకపోతే ఇంకేదైనా ఒక చిన్న పని చెప్పి చెప్పేటప్పుడు పదిసార్లు మళ్ళీ వెనక నుంచి అరవకూడదు. ఒక కప్పు ఇచ్చినప్పుడు సింక్ దగ్గర పెట్టమన్నప్పుడు వాడిని ఆ పని చేయనివ్వాలి. అంతేగాని వెనక నుంచే మనం అరవటం ప్రారంభించాలంటే జాగ్రత్తగా కింద పడేస్తామేమో, జాగ్రత్త పగిలిపోతుందేమో అనగానే నిజంగానే కింద పడేస్తాడు. కానీ ఆ విధమైనటువంటి డైరెక్షన్స్ ఎప్పుడు పనికిరావు. ఏదైనా మనకు పని చెప్పినట్టు ఆ పని ఎలా చేస్తున్నాడు అనేది గమనించండి. తీసుకెళ్ళి ఆ కప్పు సింక్ దగ్గర పెట్టాడు, వెంటనే వాడికి ఏమి ఇవ్వాలి, రివార్డింగ్ ఇవ్వాలి. ఎస్ భలే చేశారు అబ్బాయి, బా సూపర్ రా అనగానే మళ్ళీ రెండోసారి కప్పు ఇచ్చినప్పుడు వాడు జాగ్రత్తగా అక్కడే పెడతాడు. ఈవెన్ ఏదైనా సందర్భంలో పొరపాటున కప్పు కింద పడినా కూడా మనం ఏం అనాల్సిన పని లేదు, భలే తీసుకెళ్ళేవరా కానీ పొరపాటున పడింది, నెక్స్ట్ టైం ఇంకోసారి ట్రై చేయ బాగా వస్తుంది. అంటే వాళ్ళకి ఎప్పుడు కూడా రివార్డింగ్ సిస్టమ్ అనేది ప్రతిదానికి ఒక ఎప్రిసియేషన్ అనేది పిల్లలకి చాలా చాలా అవసరం. ఆ కుదురుతనాన్ని, ఆ దృష్టి ఏదైనా సరే ఒక పని పట్ల దృష్టిని కేంద్రీకరించాలి అని అంటే కుషన్ ఎఫెక్ట్ ఉండాలి వాళ్ళకి. కమాండ్ చేస్తే వాళ్ళు వినరు. ఎప్పుడైనా సరే ఒక ప్లీజింగ్ ధోరణిలో, ఒక కన్విన్సింగ్ ధోరణిలో కనుక పిల్లలకి చెప్పినట్లయితే ఖచ్చితంగా ఆ పనిని తిరిగి తిరిగి చేసే క్రమశిక్షణ కూడా వాళ్ళు నిరూపించుకుంటారు. ఇది ADHDకి సంబంధించినటువంటి విషయంలో పిల్లల పట్ల తల్లిదండ్రులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. మనం ఇందాకే చెప్పుకున్నాం. మరి ADHDకి సంబంధించి ఇటువంటి ప్రవర్తన కలిగి ఉన్న వాళ్ళు ఆందోళన చెంది కంగారు, భయం, బాధ పడేటట్టు పడితే సమాజంలో ఎదుగుతారంటే ఎందుకు ఎదగరు? ఖచ్చితంగా ఎదుగుతారు. గతంలో ఈ ఇబ్బందులు ఉన్నప్పుడు ఏ విధంగా ఎదుర్కొన్నారు తల్లిదండ్రి? ఈ పేర్లు తెలియవు ఆ రోజులో, కానీ తల్లిదండ్రులు సక్సెస్ఫుల్గా ఎలా ఎదుర్కొన్నారు అని అంటే ఖచ్చితంగా వాళ్ళ యొక్క పేషెన్సీ, టైంని కేంద్రీకరించడం పిల్లల పట్ల. ఇంకొక మాటలో చెప్పాలంటే ఆనాటికంటే ఈనాడే పిల్లల్ని పెంచే విషయంలో తల్లిదండ్రులకి ఎక్కువగా సమయం ఉందనేది ఒక వాస్తవం. మూడు దశల్లో పిల్లలు పరిణితి చెందే అవకాశాలు ఉంటాయి మానసికంగా. మొట్టమొదటిది ఫ్యామిలీ, రెండు సమాజం, మూడు స్కూలింగ్. ఖచ్చితంగా మార్పు వచ్చేస్తుంది పిల్లల్లో. కానీ వాళ్ళకి చెప్పే విధంగా వాళ్ళకి ఆ డైరెక్షన్స్, ఆ కమాండ్స్ మనం ఇవ్వగలగాలి. అది కూడా కన్విన్సింగ్ ధోరణితో. ఏదైనా మనం ఒక పని చెప్పినప్పుడు ఆ పనిని ఇలా చేయి, మనం కనుక చెప్పగలిగినట్లయితే వెంటనే చేయకపోయినా ఒకటి రెండు సార్లు మళ్ళీ ఆ పనిని మనం చెప్పిన విధంగా చేయటమే కాకుండా రెండోసారి ఆ పని చెప్పినట్టు క్రమశిక్షణతో చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీని గురించి భయపడాల్సిన బాధపడాల్సినటువంటి పని లేదు. నా పిల్లలు ఎదగరనేటువంటి అవసరం అంతకంటే లేదు. ఏడిహెచ్డికి సంబంధించి ఎందరెందరో ప్రముఖులు ఈ ప్రపంచంలో ఉన్నారండి. వాళ్ళందరూ ఎంత ఉన్నత స్థానంలో ఉన్నారంటే, ఉదాహరణకి మన ఇంట్లో స్విచ్ చేయగానే లైట్ వెలుగుతుంది. ఎవరండి ఆయన? థామస్ ఆల్వా ఎడిసన్. ఎన్ని వందల ఆవిష్కరణలు చేశాడండి ఏడి ADHD అని చిన్నతనంలో ఆయన బాధించినప్పటికీ. ప్రపంచ ప్రఖ్యాత నాటకర్త, ప్రయోగకర్త జాక్ బెర్నార్డ్ షా, మరి ఎటువంటి మేధావైనా చిన్నతనంలో ఏడిహెచ్డికి సంబంధించిన వ్యక్తి ఆయన కూడా. లియోనార్డో డావిన్సీ మీ అందరికీ తెలుసు ఈ ఫోటో గురించి. చిరునవ్వు నవ్వుతున్నటువంటి ఒక స్త్రీ ఎవరు చిత్రీకరించింది ఈయనే. చిన్నప్పుడు ADHD. కానీ ఆయన కేవలం ఒక చిత్రకారుడు మాత్రమే కాదు, ఒక డాక్టర్, ఒక ఇంజనీర్, ఒక రచయిత. మరి చూసారా, ADHD ఉన్నాడు కదా, ఆయనకి ఏమీ ఎదగలేడు కదా అని కదా ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచాడు ఆయన. ఇక మీరు చూస్తూనే ఉన్నారు మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ ADHD. అది అందుకనే మనం ఇందాకే చెప్పుకున్నాం, ఇదేదో మానసికమైనటువంటి రుగ్మత కాదు, ఒక చిన్న రుగ్మత. ఈ రుగ్మతని మనం కేర్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా. మన పిల్లల భవిష్యత్తు మనకు ముఖ్యము అని అనుకున్నప్పుడు, మన జీవితం మనకు ముఖ్యము అనుకున్నప్పుడు, మనం ఏ వ్యాపకాల మీద ఈ రోజు ఉన్నాం అనేది ఒక చెక్ లిస్ట్ కావాలి ప్రతి తల్లిదండ్రికి. ఎందుకంటే మనకంటే మన పిల్లల కంటే ఈ ప్రపంచంలో ఏది ముఖ్యమైనది కాదు. అందుకని మనం ఖచ్చితంగా ఇవాళ మనం త్యాగాలు చేయాల్సింది ఏమిటి అని అంటే, ఈ మధ్యకాలంలో ఒక సర్వే వచ్చిందండి. మనిషి రోజు మొత్తంలో ఇరవై నాలుగు గంటలు ఉంటే కనుక దానిలో ఎనిమిది గంటలు తీసేస్తే నిద్ర కోసం మ్యాక్సిమం పదహారు గంటలు మిగులుతుంది. ఆ పదహారు గంటల్లో నుండి టోటల్ యాక్టివిటీస్ కనుక మనం కనుక గమనించినట్టయితే కేవలం ప్రొఫెషనల్ యాక్టివిటీలో ఐదు నుంచి ఆరు గంటల కంటే ఎక్కువ పనిచేసే అవకాశం లేదు ఇవాళ. ఇది ఒక వాస్తవం. చాలామంది చాలా కష్టపడిపోతున్నట్టుగా ఉంటారు. యావరేజ్గా నేను మాట్లాడుతున్నానండి. మనకి శని ఆదివారాలు ఎటు సెలవులే చాలా చోట్ల, ముఖ్యంగా IT కంపెనీస్లో పనిచేసే వాళ్ళతో సహా. ఇక్కడ ప్రధానంగా తల్లిదండ్రులు ఒక చెక్ లిస్ట్ పెట్టుకోవాలి. ఎస్, నా పిల్లవాళ్ళ గురించి, నా పిల్లవాడికి నేను ఏమేమి ఇవ్వగలగాలి, ఏ ఏ టైం నా పిల్లవాడి కోసం నేను కేటాయించగలగాలి, వాడికి ఏ మొరల్స్ మనం నేర్పించాలి, ఏ టాస్క్ను మనం ఇచ్చి వాడి చేత సక్రమంగా చేయించాలి, ఏ పని ముందు చేయించాలి, ఏ పని తర్వాత చేయించాలి. చెక్ లిస్ట్ అనేది పిల్లవాడికి ఎట్లా తయారు చేస్తారో తనకి తాను ముందు చెక్ లిస్ట్ అనేది తయారు చేసుకోవాలి. చెక్ లిస్ట్ తయారైన వాడు పిల్లలకి సంబంధించిన ప్రోగ్రామ్ తల్లిదండ్రులు ఫిక్స్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. చాలా తొందరగా పిల్లలు డెవలప్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఇనీషియల్ అంటే చిన్నతనంలో ఆటకాయతనం అంటాం, పోకిరీతనం అంటాం, ఇవన్నీ పోతాయండి వయసు పెరుగుతున్న కొద్దీ. ముఖ్యాతి ముఖ్యంగానండి పిల్లల మాట వినరు అనేది క్వశ్చన్ లేదండి, పిల్లలు వింటారు. స్కూలింగ్కి వెళ్ళిన తర్వాత ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కానీ ఇక్కడ ప్రధానంగా ప్రతి వాళ్ళకి కావాల్సింది, ప్రతి తల్లిదండ్రులు అనుకోవాల్సింది, ఎస్ నా పిల్లవాడు, నా పిల్లల్ని నేను పోషించుకోగలను, నా పిల్లల్ని నేను పాలనా పోషణ విషయంలో పర్ఫెక్ట్గా తీర్చిదిద్దగలను అనేటువంటి బాధ్యత తల్లిదండ్రి సక్రమంగా తీసుకున్నప్పుడు ఈ ADHD అనేది జీరో, కాలక్రమేణా పోతుంది, ఉండదు. దానికి ఎన్నెన్నో ఉదాహరణలు మనం ఇప్పుడే చెప్పుకున్నాం. అందుకని ప్రతి తల్లిదండ్రి కూడా ముఖ్యంగా తమ ప్రయారిటీస్ ఏమైనా నిర్ణయించుకోవటం, తర్వాత పిల్లవాడికి సంబంధించిన ప్రయారిటీస్ నిర్ణయించటం, చక్కటి కుషన్ ఎఫెక్ట్లో కన్విన్సింగ్ ధోరణిలో పిల్లవాడికి గనక ఏ విషయాలనైనా సరే మనం కనుక చెప్పగలిగినట్టయితే ఖచ్చితంగా ఇంక్లూడింగ్ మేనరిజం దగ్గర నుంచి ప్రతి విషయాన్ని పిల్లవాడు ఖచ్చితంగా నేర్చుకోవటమే కాదండి, ఆ పిల్లవాళ్ళలో మీరు భవిష్యత్తులో థామస్ ఆల్వా ఎడిసన్ని చూస్తారో, బెర్నార్డ్ షాని చూస్తారో, బిల్ గేట్స్ని చూస్తారో, లేదా ఇంకా ఎంత ఎంత ప్రజ్ఞా పాఠవాలు కలిగినటువంటి వ్యక్తులను చూస్తారో మీ చేతిలో ఉంది. కానీ ADHD మళ్ళా ఇంకొకసారి అది రోగం కాదు, వ్యాధి కాదు, భయం లేదు. దీనికి నిజమైనటువంటి DOCTORS ఎవరు? మొట్టమొదటిగా మీరే, అంటే మీ పిల్లలకి సంబంధించిన తల్లిదండ్రులు అని. వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందండి. లైక్ చేయండి, కామెంట్స్ని మాకు తెలియజేస్తే మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.